శ్రోతలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నేను మీ కమల్. చాలామందికి పండుగ రోజులంటే చాలా చాలా బాల్య జ్ఞాపకాలు ఉంటాయి. పండగంటే బామ్మగారిల్లో, అమ్మమ్మిల్లో, నాయనమ్మిల్లో గుర్తొస్తుంది. నాకు పండగంటే మాత్రం పుస్తకాల్లో చదివిన ఆ పండగకు సంబంధించిన జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ముఖ్యంగా దసరా అంటే నాకు dasaradhi rangacharya గారి ఆత్మకథ జీవనయానంలో dasaradhi rangacharya గారు చిన్నప్పుడు చదువుకునేటప్పుడు దసరా ఎలా సెలబ్రేట్ చేసేవాళ్ళు అన్న విషయం గుర్తొస్తుంది. సో అది గుర్తు రాగానే నేను ఎమ్మటే జీవనయానం పుస్తకం నా చేతిలోకి తీసుకున్నాను. బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో భారతదేశం ఉన్నప్పుడు, అప్పుడు తెలంగాణ నిజాం పాలనలో ఉండేది. అప్పుడు ఇప్పట్లాగా స్కూళ్ళు అవి ఉండేవి కాదు. ఏకోపాధ్యాయ పాఠశాల అంటే ఒకే ఉపాధ్యాయుడు ఉండేవాడు ఆ ఊరికి సంబంధించి. ఆయనే వాళ్ళకి చిన్న చిన్న విషయాలు, సంగతులు నేర్పేవాడు, అక్షరాభ్యాసం నేర్పేవాళ్ళు, పెద్ద బాలశిక్ష లాంటివి నేర్పేవాళ్ళు. సో కుమార సంభవం, సంస్కృత కావ్యాలు కొన్ని నేర్పేవాళ్ళు. dasaradhi rangacharya గారి జీవనయానం అనే ఆత్మకథలో దసరాకు సంబంధించినటువంటి విశేషం. మా పంతులు గారు ఉమామహేశ్వరరావు గారికి మిరపకాయలు ఎక్కువగా ఉన్న పులిహోర ఇష్టం. మా అమ్మ వెంకటమ్మ గారు అన్నపూర్ణమ్మ. ఆమెకు పెట్టడంలో మహదానందం. గిన్నె నిండా పోపుడు మిరపకాయలు ఎక్కువగా ఉండే పులిహోర అదిమిపెట్టి దాని మీద మోదుగాకుల విస్తరి మూత వేసి నా తల మీద పెట్టేది. నేను మోసుకొని పోయి పంతులు గారికి ఇచ్చేవాణ్ణి. ఆ పులిహోరను పంతులు గారు మెచ్చుకుంటూనే ఉండేవాళ్ళు. పిల్లలు ఎవరింట ఉన్నవి వారు కూరగాయలు, పండ్లు, పప్పులు, ధాన్యం తెచ్చి ఇచ్చేవారు. ప్రతి నెల పంతులు గారికి ఇచ్చేది పావల. నెల అంటే 1వ తేదీ కాదు, అమావాస్య. దసరా విజయదశమిల రాక పంతులకు పెద్ద సంబరం. పిల్లలు మంచి బట్టలు వేసుకొని కాగితపు జెండాలు పట్టుకొని జయీభవ విజయీభవ దిగ్విజయీభవ అని పంతులు గారి వెంట ఊరేగింపుగా వెళ్తారు. ప్రతి పిల్లవాడి ఇంటికి వెళ్తారు. రేపురా మాపురా మళ్ళీ రమ్మనక పావలా పరకైతే పట్టేది లేదు, అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు అని దసరా పద్యాలు చదువుతారు. తరువాత ఆ పిల్లవాడితో ముఖ్యంగా పద్యాలు వగైరా చదివిస్తారు. ఇంటి వాళ్ళందరూ కూడి ఆనందం పంచుకుంటారు. అదంతా జరిగిన తరువాత పంతులు గారిని తమ తమ అంతస్తును బట్టి బట్టలు వగైరాలతో సత్కరిస్తారు. పిల్లలకు పంచదార చిలకలు, బత్తీసాలు, నువ్వుండలు, పప్పు బెల్లాలు ఒక్కొక్కరు ఒక్కో తీరుగా పంచిపెడతారు. తతంగం ముగుస్తుంది. పిల్లలు మహదానంతో జయీభవ విజయీభవ దిగ్విజయీభవ అని ముక్తకంఠంగా నినాదం చేస్తూ బయలుదేరుతారు. అలా అందరి పిల్లల ఇండ్లకు వెళ్తారు. మా ఇంటికి వచ్చినప్పుడు నేను బళ్ళో చెప్పిన పద్యాలు మాత్రమే కాక ఇంట్లో నేర్చుకున్న శ్లోకాలు కూడా చదివేవాణ్ణి. పంతులు వారి సైతంగా మా ఇంటి వాళ్ళందరూ మురిసిపోయేవారు. మా అమ్మ నన్ను ఎత్తుకొని ముద్దాడేది. అది అవధుల్లేని ఆనందం. తల్లి ప్రేమను మించి ఈ లోకంలో ఏదీ లేదు అని dasaradhi rangacharya గారు తన జీవనయానం పుస్తకంలో దసరా నాడు పంతుళ్ళు పిల్లల్ని తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి పద్యాలు చదివించి వాళ్ళిచ్చే బహుమతులు, కానుకలు తీసుకోవడంలో ఉన్న ఆనందాన్ని ఇలా వర్ణించారు. మరొకసారి అందరికీ దసరా శుభాకాంక్షలు.